పిఠాపురం పవన్ కల్యాణ్ పర్యటనలో హైడ్రామా చోటు చేసుకుంది. varahi వాహనంపై ఎన్నికల ప్రచారం చేయాలని పవన్ కళ్యాణ్ భావించారు. చేబ్రోలులో ఏర్పాటు చేసిన సభలో varahi వాహనంపై నుంచే ప్రసంగించాలని అనుకున్నారు పవన్ కళ్యాణ్. అయితే ఎన్నికల అధికారులు పర్మిషన్ ఇవ్వలేదు. varahi వాహనంపై సభ నిర్వహిస్తామంటూ ముందు చెప్పి అనుమతి తీసుకోలేదని నో చెప్పేశారు. దీంతో చేబ్రోలులో సభ నిర్వహణకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు జన సైనికులు. పిఠాపురం పవన్ కళ్యాణ్ పర్యటనలో హైడ్రామా చోటు చేసుకుంది. varahi వాహనంపై ఎన్నికల ప్రచారం చేయాలని పవన్ కళ్యాణ్ భావించారు. అయితే చేబ్రోలులో ఏర్పాటు చేసిన సభలో varahi వాహనంపై నుంచే ప్రసంగించాలని అనుకున్నారు. ఎన్నికల అధికారులు దీనికి అనుమతి నిరాకరించారు. varahi వాహనంపై సభ నిర్వహిస్తామంటూ ముందు చెప్పి అనుమతి తీసుకోలేదని నో చెప్పేశారు. దీంతో చేబ్రోలులో సభ నిర్వహణకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు జన సైనికులు. పిఠాపురం పవన్ కళ్యాణ్ పర్యటనలో హైడ్రామా చోటు చేసుకుంది. varahi వాహనంపై ఎన్నికల ప్రచారం చేయాలని పవన్ కళ్యాణ్ భావించినప్పటికీ చేబ్రోలులో ఏర్పాటు చేసిన సభలో varahi వాహనంపై నుంచే ప్రసంగించాలని అనుకున్నారు పవన్ కళ్యాణ్. అయితే ఎన్నికల అధికారులు దీనికి అనుమతి నిరాకరించారు. varahi వాహనంపై సభ నిర్వహిస్తామంటూ ముందు చెప్పి అనుమతి తీసుకోలేదని నో చెప్పేశారు అధికారులు. దీంతో చేబ్రోలులో సభ నిర్వహణకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు జన సైనికులు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Rajesh,
Thank you. ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గాన్న గ్రామాన్న ఆత్మీయ స్వాగతం పలికిన స్థానిక ప్రజలు. అయితే ముఖ్యంగా చూసుకుంటే దీనికి సంబంధించి ఈ రోజున్న వారికి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే ఏవైతే హెలిప్యాడ్ చేరుకుని హెలిప్యాడ్ అనంతరం ఏవైతే కుక్కుటేశ్వర స్వామి దేవాలయం వెళ్ళి అక్కడి నుంచి శ్రీపాద వల్లభ దేవస్థానం, అక్కడి నుంచి ఏవైతే దర్గాకి దర్గాకి వెళ్ళాలి, దాని అనంతరం ఎవరైతే మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యేకి సంబంధించి వర్మ నివాసానికి వెళ్ళాలని చెప్పి ఇచ్చిన షెడ్యూల్లో ఉంది. కానీ వారైతే నేరుగా హెలిప్యాడ్ చేరుకుని హెలిప్యాడ్ నుంచి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ వారి నివాసానికి వెళ్ళడం, వారితో భేటీ అవ్వడం, దాని అనంతరం అక్కడి నుంచి ఏవైతే ప్రైవేట్ గెస్ట్ హౌస్ కి నేరుగా అక్కడికి వెళ్ళిపోయారు. అయితే అక్కడి నుంచి ఈ రోజు సాయంత్రం ఇప్పుడు చూసుకుంటే సాయంత్రం అక్కడికి ఎవరైతే కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళడానికి కూడా వారు అక్కడ ఉన్న ఈవో కూడా నిరాకరించిన పరిస్థితి కనబడింది. అయితే అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఈ రోజు మధ్యాహ్నమే మేము పర్మిషన్ ఇచ్చాము, కానీ సాయంత్రం ఇటువంటి సమయంలో మేము పర్మిషన్ అవ్వడానికి లేదు, కావున మీరు ఆ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళడానికి కూడా లేదని చెప్పి ఓ పక్క నిరాకరిస్తే, మరో పక్కన చూసుకుంటే ఏవైతే varahi సభకు కూడా పోలీసులు కూడా నిరాకరించారు. అయితే పోలీసులు అనుమతి నిరాకరణలు అయితే పిఠాపురం పాదగయ క్షేత్రంలో శక్తిపీఠంలో varahi కి సంబంధించి పూజ కూడా వాయిదా పడిన పరిస్థితి కనబడింది. అయితే తాత్కాలికంగా చేబ్రోల్లో మొదటి రోజు పవన్ జరిపేందుకు తాత్కాలిక ఏర్పాట్లు అయితే ఒక పక్క జనసేన నాయకులు చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మొదటి రోజే ఈ పవన్ పర్యటన సంబంధించి పోలీసుల తీరుతో అక్కడున్న స్థానిక నాయక జనసేన నేతలు కానీ లేకపోతే జనసైనికులు కానీ మండిపడే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఏవైతే మొదటి మొదటి రోజు varahi యాత్రకు సంబంధించి ఒక్కసారిగా బ్రేక్ పడడంతో అక్కడైతే తాత్కాలిక ఏర్పాట్లు చేసి సభ ఖచ్చితంగా మేము ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు అయితే తాత్కాలిక ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడుతుంది చెప్పుకోవచ్చు.
Right, thank you Rajesh.